రసమయి పైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ను ప్రారంభించిన సాయి సిల్క్ kalamandir Visakhapatnam. తమ బ్రాండ్ ఈక్విటీపై మరింతగా ఆధారపడుతూ ethnic apparels retailer Sai silk Kalamandir limited భారతదేశంలోని వెండి ఆభరణాల మార్కెట్లోకి ప్రవేశించడంతో తమ ఉత్పత్తుల పోర్ట్ఫోలియోను మరింతగా విస్తరించింది. ఇది Visakhapatnamలోని ప్రస్తుత kalamandir స్టోర్లో రసమయి బ్రాండ్తో తమ మొదటి పైన్ సిల్వర్ జ్యువెలరీ రిటైల్ అవుట్లెట్ను తెరిచింది. ప్రముఖ యాంకర్, టీవీ నటి శ్రీముఖి ముఖ్య అతిథిగా హాజరై స్టోర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖ వాసులకు అందుబాటులో రసమయి ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇప్పటికే ప్రఖ్యాతగాంచిన kalamandir స్టోర్లో సిల్వర్ ఆభరణాల స్టోర్ షోరూము అందుబాటులోకి తీసుకురావడం శుభపరిణామన్నారు. విశాఖ వాసులంతా రసమయిలో లభించే ఆభరణాలను ఆదరించాలని, విశాఖలో ఈ తరహా ప్రత్యేక ఆభరణాల షోరూంగా రసమయి తీసుకురావడం నగరవాసులకు ఎంతో ఉపయోగమన్నారు. విభిన్న తరహా ఆభరణాలు ఫ్యాషన్ పరిశ్రమలో దశాబ్దాల తరబడి ఉన్న తమ మహోన్నత వారసత్వంపై ఆధారపడి ఫైన్ సిల్వర్ జ్యువెలరీలో విభాగంలోకి ప్రవేశించాలనే నిర్ణయం తీసుకున్నట్లు kalamandir మేనేజింగ్ డైరెక్టర్ మోహన్ చెప్పారు. ఈ పోర్ట్ఫోలియోలో టెంపుల్ జ్యువెలరీ, యాంటిక్ ఆభరణాలు, CZ jewellery, Victorian jewellery, kundan jewellery, moissanite jewellery మరియు అల్ట్రా ప్రీమియం లైట్ వెయిట్ జ్యువెలరీలు ఉన్నాయన్నారు. ఎథనిక్ విలువలతో ప్రతిధ్వనించే ఆభరణాలు ఫ్యాషన్ అందాన్ని మెచ్చుకునే కొత్త మార్కెట్లోకి ప్రవేశించడానికి మేము సంతోషిస్తున్నామన్నారు. నేడు ఆభరణాలు అనేవి ఇక ఎంత మాత్రమూ ఒక ప్రత్యేక వస్తువు కాదని, కానీ ఫ్యాషన్ కోసం ఒక అనివార్యమైన అనుబంధం ఉందని అన్నారు. పెళ్లిళ్ల సీజన్ సమీపిస్తుండటంతో ఈ చీర ఆభరణాల కాంటో ఆఫరింగ్ అభిమానులను మెరుగైన షాపింగ్ అనుభవాలను అందిస్తుందని, సమకాలీన వైభవంతో సాంప్రదాయాన్ని మిళితం చేసే ప్రీమియం వెండి యాక్సెసరీల యొక్క అద్భుతమైన కలెక్షన్ను అన్వేషించడానికి కస్టమర్లు ఎదురు చూడవచ్చని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులోని విస్తృతంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న kalamandir అల్ట్రా ప్రీమియం మరియు ప్రీమియం చీరలు, లెహంగాలు, పురుషులు మరియు పిల్లలకు వస్త్రాలతో సహా అనేక రకాల ఉత్పత్తులను అందిస్తుందని చెప్పారు.
అండ్ ఈరోజు kalamandir వారి సరికొత్త బ్రాండ్ అయిన రసమయి పైన్ సిల్వర్ జ్యువెలరీ అనే ఈ అద్భుతమైన స్టోర్ని లాంచ్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా రసమయి స్టోర్ వాళ్ళందరికీ, దీనికి వెనుక కష్టపడిన వాళ్ళందరికీ ఒక్కసారి they deserve it. And yes, Kalamandir ఎంత ఒక వెరీ ప్రెస్టీజియస్ బ్రాండ్ అనే విషయం మీ అందరికీ తెలుసు. అలాంటిది they have come up with this great idea because one stop destination అవ్వడానికి. ఎందుకనంటే లేడీస్కి శారీస్ ఎంత ఇష్టమో ఆ శారీస్తో పాటు కాంబినేషన్లో ఉండే జ్యువెలరీ కూడా అంతే ఇష్టం. బట్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉండడం కోసం మీ అందరి కోసం ప్లాన్ చేశారు ఈ పైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్. ఇక్కడ వీళ్ళ దగ్గర ఆల్ కైండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. లైక్ మోజోనైట్ కానీ, టెంపుల్ జ్యువెలరీ కానీ, లేదా Almost everything, kundan jewellery, nakshi jewellery, CZ jewellery, almost every type you name it, they have it. And Vizag వాళ్ళు ఎస్పెషలీ చాలా లక్కీ అని చెప్పాలి, because Kalamandir వారు అందిస్తున్న ఈ రసమయి ఫస్ట్ స్టోర్ వైజాగ్లో లాంచ్ అయింది. సో వైజాగ్కి congratulations on this. And yes, not just the first brand, but ఇంకా మరిన్ని బ్రాండ్స్, మరిన్ని మరిన్ని షాప్స్ రాబోతున్నాయి, మరిన్ని రసమయి స్టోర్స్ రాబోతున్నాయి. ఆల్ ఓవర్ I believe రెండు తెలుగు రాష్ట్రాల్లో వస్తున్నాయి అని నేను నమ్ముతున్నాను.
Yes ma'am. Yes.
And I'm extremely happy. Kalamandir Kalyan గారికి, రాజేష్ గారికి అండ్ అలాగే మోహన్ గారికి, సుభాష్ గారికి, మీ అందరికీ thank you so much for having me here. And yes, ఈరోజు నేను వేసుకునే ఈ beautiful collection is also from Rasmai. And Vizag ladies అందరూ, మీకు ఎలాంటి అకేషన్ అయినా సరే, మ్యారేజ్ అవ్వనివ్వండి, ఫెస్టివల్స్ అవ్వనివ్వండి, మీరు ఇక్కడికి వచ్చేస్తే ఒకటే దగ్గర మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, దానికి మ్యాచ్ అయ్యే జ్యువెలరీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా రకరకాల ప్లేసెస్కి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. One stop, come to Rasmai, come to Kalamandir. హ్యాపీగా మీకు నచ్చిన అకేషన్కి మీ సెలెక్షన్ చేసుకొని వెళ్ళాలని కోరుకుంటూ once again congratulations to Rasmai brand. Congratulations అండి.
Thank you ma'am.
Particular collection అని కాదు, ఫ్యూజన్ ఉంది ఇందులో. సో కుందన్స్ ఉన్నాయి, కుందన్ ఫ్యూజన్ ఉంది కాబట్టి నాకు ఇది భలే నచ్చింది. Thank you.